కొండగుంట గ్రామస్తులందరికీ మండుటు మండే ఎండలో కూడా మీరు వెన్నెల్లాగా స్వీకరించి జగనన్న ఆశీస్సులు తీసుకొని మీ ముందుకు వస్తున్న నాకు ఇచ్చినటువంటి స్వాగతం నేను మర్చిపోలేను. మరి కళ్ళు ఇబ్బందులైనా కూడా పూలతో కుమ్మి కుమ్మేశారు నన్ను, చాలా సంతోషం. చెప్తున్నా కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేసారు. అయ్యా కళ్ళు ఇబ్బంది పడుతున్నాయి, పది రోజుల నుంచి పూల వర్షం కురుస్తుంది అని చాలా సంతోషం. ఎక్కడికి వెళ్ళినా జగనన్న సంపాదించుకున్నటువంటి ఆదరాభిమానాలు, చిరునవ్వులు, ముఖ్యంగా మహిళల్లో ఎక్కడికి వెళ్ళినా జగనన్న తరపున వస్తున్న అభ్యర్థి అని చెప్పి చాలా స్వాగతం పలుకుతున్నారు. చాలా సంతోషం. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను, ఒక్కసారి మీరు బేరేజ్ వేసుకోండి, సరైన సమయం వచ్చింది. మీరు ఎన్నో ఎలక్షన్లు చూసుంటారు, ఎంతో మందిని ఎంపిక చేస్తుంటారు, కానీ జగనన్నకు ఒక అవకాశం మీరు ఇచ్చారు. ఆయన ముందే చెప్పాడు పాదయాత్రలో, మన మీదనే, మన గ్రామాల మీదనే ఆయన పాదయాత్ర జరిగింది, ప్రజా సంకల్ప యాత్ర జరిగింది. ఆ రోజు మనలో, మన ఏరియాలు, మన ప్రాంతాలు, మన కులాలు, మన మతాలు అన్నింటినీ అర్థం చేసుకొని తొమ్మిది నవరత్నాలు ఇస్తానని చెప్పి మరి ముందుగా చెప్పాడు. ప్రతిసారి ఎలక్షన్స్ లో రాజకీయ పార్టీలంతా అలివి కానీ అమలుగా అమలు చేయలేనని పనులన్నీ చెప్తారు. అధికారం వస్తానే అవి ఇవి అని ప్రాబ్లమ్స్ అని అవి మళ్ళా మరి బుట్ట బుట్ట దాఖలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. ఆ రోజే చెప్పాడు, నేను చెప్పిన ఈ తొమ్మిది పథకాలు నాకు ముస్లిమ్స్ ఖురాన్ పవిత్రంగా చూస్తారు, అదే రకంగా అది ఖురాన్ లాగా నేను భావిస్తాను. క్రిస్టియన్స్ అయితే బైబిల్ లాగా చూస్తారు, నా మేనిఫెస్టో నేను బైబిల్ లాగా చూస్తాను, హిందువులైతే భగవద్గీత లాగా చూస్తాను అని చెప్పారు. అందరూ కూడా ఏదో మాట్లాడతారు అని అనుకున్నారు. ఏ రకంగా చెప్పాడో అదే రకంగా అంతకు మించిన పట్టుదలతో తొమ్మిది పథకాల నుంచి ఇరవై ఐదు పథకాలు, తొమ్మిది నవరత్నాలు పేరుకే ఇరవై ఐదు సంక్షేమ పథకాలు మరి గొప్పగా ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా మహిళలకి మహిళలకి ఆ రోజు నడుస్తున్నప్పుడు చాలా మంది అక్కా చెల్లెలు మేము పొదుపు అప్పు తీసుకొని తిరిగి కట్టే శక్తి లేక మేము పొదుపులో అప్పు కట్టలేక పొదుపు ఆగిపోయిందని అనే మాట చెబితే, ఆ రోజు ఏప్రిల్లో నుంచి ఎంత అప్పుందో అదంతా ప్రభుత్వమే, నేను అధికారంలో మాట చెబితే మడమ తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నేను మనవి చేస్తున్నాను. అదే రకంగా అప్పు ఒక పక్క కంప్లీట్ చేశాడు. అప్పుతోనే అయితే కాదు కదా, స్వయంగా వాళ్ళు జీవించాలి. ఆ మహిళలకు చేయూతనిచ్చి మనం ప్రభుత్వం ఈ సహాయం చేయాలనే ఉద్దేశంతో తిరిగి కట్టనటువంటి రుణం ఇంకా మీరు కట్టనవసరం లేదు.
నాలుగు దఫాల్లో పద్దెనిమిది వేల ఐదు వందలు ఇక్కడ ప్రతి సంవత్సరం చెప్పిన టైం ప్రకారం నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేలు వేసినటువంటి మనసున్న మగ మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఒక పొదుపులోనే ఆసరా కార్యక్రమం, చేయూత కార్యక్రమం, మరి సున్నా వడ్డీ కార్యక్రమం, శ్రీనిధి కార్యక్రమం, ఈ రకంగా ఒక ఐదారు పథకాలు. అందువల్లే తొమ్మిది నవరత్నాలైనా ఇరవై ఐదు పథకాలు, విద్యా దీవెన, విద్యా కానుక, అమ్మఒడి అని ఒక పథకం పెట్టారు. కానీ దానికి అనుబంధంగా విద్యా దీవెన, మరి అదే రకంగా విదేశీ విద్య, ఇట్లా అన్ని పెట్టుకుంటూ వచ్చారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే టైం అయిపోతుంది. ఇరవై ఐదు పథకాలు ఎలాంటి వివక్షత లేకుండా, ఎలాంటి పక్షపాతం లేకుండా, మతం మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ ఇచ్చే విధంగా ఎంత గొప్పగా ఎదిగిపోయాడో జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్నాం. ఆయన ఐదేండ్లు మనం ఎంపీ చేశాం, కానీ రెండేండ్లు మరి కరోనా వచ్చి రెండేండ్లు రాష్ట్ర ఆర్థిక స్థితి చాలా ఇబ్బంది అయినప్పుడు కూడా మాట చెప్పిన విధంగా ఐదేండ్లు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా టైం చెప్తే ఆ టయానికి మరి సంక్షేమ ఫలాలు ఎలాంటి అవినీతి లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో పడే విధంగా పడ్డం అంటే మీరు బేరే చేసుకోండి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా ఈ లెవెల్లో చేశారా? ఒక్కసారి బేరే చేసుకోండి. నేను ఒకటే మనవి చేస్తున్నా, మన నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు, మన భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మన భవిష్యత్తును మనమే పొరపాటు చేసుకోకూడదు, మన నమ్మకాన్ని మనమే పోగొట్టుకోకూడదు. కాబట్టి ఒక్కసారి బేరే చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేండ్లు చేశాడు. పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రి చేస్తే ఒక్కటంటే ఒక్కటికి ఆయన చెప్పే పథకం గుర్తులేదు. ఏదైనా జన్మభూమి అంటాడు. ఆ రోజు ఉన్నటువంటి జన్మభూమిలో ఎవరైనా పెన్షన్ ఇవ్వాలన్నా ఒకరు చనిపోతే తప్ప పెన్షన్ వచ్చే పరిస్థితి కాదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు అర్హత వాళ్ళందరికీ ఇస్తున్నాడు. ఇవ్వడమే కాదు, ఒక మర్యాదస్తుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి చేరుస్తున్నాడు పథకాలు. పెద్దలు ఒక ఆఫీస్ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది పడతారు, ఆర్థికంగా స్థితి బాగా బతికుంటారు, ఆర్థికంగా స్థితిగా ఇబ్బందులు పడి ఉంటారు. ఆ వాళ్ళు కూడా తీసుకొని పది మందిలో వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే ఎంతో అవమానంగా ఫీల్ అవుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పంపిస్తూ తెల్లవారుజామున ఇచ్చే తెలీదు, తీసుకునే తెలియదు విధంగా ఎంత గౌరవం కాపాడుతున్నాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. అట్లాంటి గుణవంతుడికి మనం పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు. నేను ఒకటే ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. నేను ఒకటే మీ అందరికీ మనవి చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఉదయించే సూర్యుడు, ఏ రకంగా ఉదయించే సూర్యుడు ప్రభావితంగా వెలుగు వెలుగుతూ వెళ్ళిపోతున్నాడు, బయటకు వెలుగు వెలుగుతూ ఎదిగిపోతున్నాడు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రోజు రోజుకి ఐదేండ్లకి ఒక బ్రహ్మాండమైన వెలుగిచ్చాడు. ఇంకొక ఐదేండ్లు ఇస్తే ఇంకా బ్రహ్మాండమైన వెలుగిచ్చి అందరూ హృదయాల్లో దూరిపోయే విధంగా నింపుకునే విధంగా తయారవుతాడని మీ అందరికీ మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అస్తమించే సూర్యుడు, అస్తమించిపోతే చీకటే వస్తుంది. ఇదే లాస్ట్ ఎలక్షన్ పాపం ఆయనకి అస్తమించిపోయాడు, నమ్మకమే లేదు, చెప్పితే ఎవరు నమ్మే పరిస్థితే లేదు. అస్తమించే సూర్యుడు కాబట్టి ఏదైనా చెప్తే నమ్ముతారేమోనని అలుగాని మాటలు చెప్పేస్తున్నాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పేదలకి మరి శనగలు బెల్లం లాగా పనిచేస్తున్నాడు ఖజానానంతా అని చెప్పి మాట్లాడిన ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే మించినట్టు ఇస్తానని అబద్ధాలు చెప్పడం గుణం లేదు ఆయనకి. పిల్లికి కూడా భిక్షమేసే గుణం కాదు. అందుకే వేదాల్లో కానీ శ్లోకాల్లో కానీ మన భగవద్గీతలో చెప్పెట్టారు, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో, ఎక్కడైతే పేదల్ని హక్కును చేర్చుకుంటారో అక్కడ మాత్రమే సకాలంలో వర్షాలు పడతాయని ఈ రోజు రాసిన మాట కాదు, ఎప్పుడో శ్లోకాలు వేదాల్లో రాశాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా ఎందుకు వర్షాలు గొప్పగా పడతాయంటే.